Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేంటంటే నేను ఈవినింగ్ వీడియో అనమాట. అయితే నిన్న మా ఫ్రెండ్ ఫోన్ చేసి, సడన్గా ఫోన్ చేసి, పావని నేను వస్తున్నాను ఇంటికి, దగ్గరలో ఉన్నాము అని చెప్పేసి అన్నదనమాట. ఫోర్ థర్టీ టు ఫైవ్ మధ్యలో చేసిందనమాట. అప్పటికప్పుడు ఇంకేం చేయగలను, ఏం చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. ఇంకేం చేశానంటే మా బావకైతే ఫోన్ చేశాను, ఇలాగా మా ఫ్రెండ్స్ వస్తున్నారు అంటే, సర్లే నేను వస్తానులే, ఏమైనా పట్టుకుని వస్తానులే అని చెప్పేసి అన్నారనమాట. సరే ఇంక అన్నీ బయటవే అయితే ఏం బాగుంటాయి, మనం కూడా ఇంట్లో ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా అని చెప్పేసి నేనైతే చిన్న రైస్ ఉంటాయి కదా, అదే పాయసం చేసుకున్న రైస్ ఉంటాయి కదా, ఆ రైస్తో అయితే నేను పాయసం అయితే చేద్దాం అనుకున్నాను. ఈ రైస్ ఎక్కడ అంటే మా హనీ బా బర్త్డేకి అయితే మేము తెచ్చాము, అవి స్వీట్ చేద్దామని. కాకపోతే ఆ రోజు చాలా ఐటమ్స్ అయిపోవడం వల్ల నేను ఇంకా ఇంకా స్వీట్ అయితే చేయలేదు. అదే రైస్తో ఈ రోజు అయితే నేను పాయసం అయితే చేస్తున్నాను అనమాట. నేను ఏ రెండు ఈ పాయసం విషయంలో రెండు మిస్టేక్స్ అయితే చేశాను. ఒకటి ఏంటంటే ఆ రైస్ నానబెట్టడం ఒక మిస్టేకు, ఇంకోటి ఏంటంటే అది కుక్ అయిన తర్వాత బెల్లం వేసాను. షుగర్ కాకుండా బెల్లం వేయడం వల్ల పాలు ఏంటంటే బాగా విరిగిపోయాయి అన్నమాట. ఈ స్వీటు నాకు చాలా ఇష్టం అండి. ఎందుకు అంటారా, మా శ్రీకాకుళం సైడు ఏ పెళ్ళిళ్ళు అయినా ఏ మెచ్యూర్ ఫంక్షన్లు అయినా కంపల్సరిగా పెడతారనమాట. ఈ స్వీట్ ఉండాల్సిందే, కానీ చాలా బాగుంటుంది కూడా. ఇందులో మిల్క్ మేడ్ కూడా వేసుకుంటారు. చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది, చాలా థిక్నెస్ కూడా వస్తుంది. బట్ నేను ఇంక మిల్క్ మేడ్ అది ఏం తీసుకురాలేదు, చాలా సింపుల్గానే చేశాను. బెల్లంతో చేశాను కదా, మొత్తం అటర్ ఫ్లాప్ అయితే అయిపోయింది. నాకు తర్వాత అనిపించింది, మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలాంటి టెషన్ ఇలాంటి ప్రయోగాలు చేయకూడదు. మనం సింగిల్గా ఉన్నప్పుడు, మనకి ఏ పని లేనప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేసుకున్నా పర్వాలేదు. ఈ ప్రయోగం చేసుకోవడం వల్ల నాకు టైం వేస్ట్ అయింది, గ్యాస్ వేస్ట్ అయింది, ఇంకా పాలు వేస్ట్ అయిపోయి, ఆ రైస్ వేస్ట్ అయిపోయింది. ఇంకేం చేస్తాం, అంతా చాలా కొంచెం బాధ అయితే వేసింది. తర్వాత ఏం చేశానంటే ఇంకొంచెం పాలు మిగిలితే ఆ పాలతోనే ఇప్పుడు ఏం చేశానంటే ఓన్లీ జస్ట్ నాకు ఒక పిడికిడితో బియ్యం తీసుకొని మాత్రమే వేసాను. వేసి ఇంకా బెల్లంతో కాకుండా ఇంకా నేను ఇప్పుడు ఏం చేశానంటే షుగర్తో అయితే వేసాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఫస్ట్ బెల్లం ఎందుకు వేసానంటే షుగర్తో కన్నా బెల్లం అయితే మంచిది కదా అని చెప్పేసి, కానీ అలా చేయకూడదని తర్వాత తెలుసుకున్నాను అనమాట. షుగర్తో వేసి చేశాను కదా, స్వీట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే మీ రైస్ అసలు నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇవి పెద్ద ఇదేం కాదు కదా. జస్ట్ నేను మామూలు రైస్ వేసాను, ఒక ఫైవ్ మినిట్స్లో అయితే అవి అయితే ఉడికిపోయాయి అనమాట. అవి దానికి నాకు తెలియక నానబెట్టేశాను. ఇక్కడ ఏంటంటే ఇంకా రైస్ కూడా ఉడికిపోయిన తర్వాత అప్పుడు షుగర్ కూడా వేసాను. వేసిన తర్వాత అప్పుడు చూసాను, ఇది ఇప్పుడు కూడా విరిగిపోతాయా, పాలు ఏమైనా ప్రాబ్లమా అని చెప్పేసి. అయితే పాలు ప్రాబ్లం కాదు, నేను బెల్లం వేయడం ప్రాబ్లం అని చెప్పేసి తర్వాత అయితే తెలుసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది.
టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే నేను వాళ్ళని అడుగుతాను కదా, నేను మా ఫ్రెండ్ అని ఎవరినైనా అడిగేస్తాను మొహమే చెప్పాను అని చెప్పేసి, కానీ నేను కూడా తిన్నాను కదా, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఫ్లేవర్ కోసం అని చెప్పేసి గిలాచి అయితే నేను వేసుకున్నాను అనమాట. మూడు యాలకులు ఉంటే చెదగొట్టు అయితే వేసుకున్నాను. అంటే స్మెల్ ఏ స్వీట్లోనైనా యాలకులు వేసుకుంటా స్వీట్ యొక్క స్మెల్ చాలా అంటే చాలా బాగా వస్తుంది కదా. తర్వాత ఏం చేశానంటే ఒక హాఫ్ హాఫ్ స్పూను నెయ్యి కూడా వేసాను అనమాట. బాగుంటుంది కదా తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి. చూడండి నేను చాలా అంటే చాలా కొంచెమే చేశాను, ఎందుకంటే మళ్ళీ వేస్ట్ అయిపోతుందేమో అని చెప్పేసి కొంచెమే చేశాను. వాళ్ళు మట్టుకు వస్తే సరిపోతుందిలే అని చెప్పేసి అలా చేశాను. ఇంకేంటంటే ఫైనల్గా అయితే మొత్తం అయితే అయిపోయింది, దగ్గరికి కూడా అయిపోయింది అనమాట. ఇంక దించేస్తే మంచిది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా స్టవ్ అయితే ఫుల్గా ఆఫ్ చేస్తాను. ఇంకా ఫైనల్గా మా ఆయన తెచ్చినవి అన్నీ ప్లేట్లు అయితే పెట్టాను, చాలా నీట్గా అయితే పెట్టాను అనమాట. అంటే ఏం తెచ్చారంటే జిలాబీ ఒకటి తెచ్చారు, పకోడీ ఒకటి తెచ్చారు, ఇంకంటే బజ్జీ మిరపకాయ బజ్జీ ఒకటి తెచ్చారనమాట. ఇంకా ఫైనల్గా ఏం చేశానంటే నేను ఫస్ట్ ఫ్రై చేసుకున్నాను కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా పాయసంలో పైన అయితే వేసాను అనమాట. అంటే లుక్ అయితే చాలా బాగుంది, తినేటప్పుడు కూడా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఇలా ఒకసారి స్వీట్ రెడీ చేయండి, కానీ బెల్లంతో అయితే చేయకండి. ఇది చాలామందికి తెలిసేమో, బట్ నాకు తెలియక నేను అలాంటివి ఆ పని అయితే చేశాను అనమాట. ఇంకైతే మా ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు, వస్తారు కదా అని చెప్పేసి నేను డ్రింక్స్ కూడా గ్లాసులో వేసేస్తున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే మా ఫ్రెండ్ ఏమన్నా తెలుసా నన్ను, వస్తే ఏంటే బాబు ఈ గ్లాసులు మీ ఇంటికి ఎవరు వచ్చినా కూడా ఇంత గ్లాసులతో ఇస్తావా ఏంటి అని చెప్పేసి అన్నారనమాట. నేను మా ఇంటికి ఎవరు వచ్చినా డ్రింక్సే ఇస్తాను, ఎందుకంటే నాకు టీ పెట్టడం రాదనమాట. మా బాపలు కానీ అమ్మలు కానీ వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు పెట్టుకుంటారు, ఇంకా మనకి ఎలాగ పెట్టడం రాదు కదా అని చెప్పేసి నేను ఎవరు వచ్చిన డ్రింక్స్ మాత్రమే ఇస్తాను. ఇక్కడ ఏంటంటే వాళ్ళకైతే నేను పెట్టేశాను అనమాట. కొంచెం సేపు చాలా మాట్లాడుకున్నాం అనమాట. తను ఫ్రెండ్ అనే కన్నా నా మా ఫ్యామిలీ మెంబర్ అనుకుంటాను అనమాట, ఎందుకంటే ఇద్దరం అంత క్లోజ్, తను నేను ఇంటర్మీడియట్ అనమాట. నాకు నాకు తెలిసి ఒక నలుగురు ఐదుగురు మాత్రమే నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళల్లో ఈ అమ్మాయి కూడా ఒకటిదనమాట. ఇక్కడ ఏంటంటే మా ఓడు కూడా తాగేస్తున్నాడు. అడిగాను అనమాట, మహి ఎలా ఉంది స్వీట్ ఎలా ఉందని తన్నే అడిగాను, నేను కూడా అడిగాను అనమాట. అడిగితే బాగుందమ్మా చాలా బాగా చేసావు అని చెప్పేసి అన్నారు. అంటే మనం చేసింది బాగుంది అని అంటే ఆ హ్యాపీనెస్ వేరు కదా. ఇంక నేనైతే వాళ్ళకి కూడా సర్వ్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ మా ఓడు వాళ్ళకి పెట్టిన జిలాబీ మొత్తం మా ఓడే తిన్నాడు, మా ఓడే తిన్నాడు. ఆడు జిలాబీ మాత్రం ఫుల్ తిన్నాడు అనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా వాళ్ళకి పెట్టేసిన తర్వాత ఇంకా మా పిల్లలు అంటే మా పాప మా ఫ్రెండ్ వాళ్ళ పాప కలిపి సైకిల్ అయితే తొక్కుకుంటున్నారనమాట. మా పాప అంటుందన్నమాట, అమ్మ నువ్వు మహి అత్తలాగే నేను హుంసి కూడా ఫ్రెండ్స్ అయిపోతాం మమ్మీ అని చెప్పేసి అన్నారు. అయితే ఫ్రెండ్స్ అయిపోండి అమ్మ, మరి మీరు కూడా ఫ్రెండ్సే కదా అని చెప్పేసి అయితే నేను అన్నాను. ఫైనల్గా అయితే మొత్తం ఫినిష్ అయిపోయింది, వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఇది ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.